Hi dear aspirants, welcome to PPS Academy and grand welcome to Current Polity. So today మనం ఈ క్లాస్లో కరెంట్ పాలిటీకి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ పాలిటీ అంశాన్ని డిస్కషన్ చేయడం అనేది జరుగుతుంది. సో మరేంటి ఆ కరెంట్ పాలిటీకి సంబంధించినటువంటి అంశం అనేది చూసుకున్నట్లయితే, సో మనకి ఇప్పుడు ప్రెజెంట్ మన యొక్క పార్లమెంట్లో వింటర్ సెషన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఆల్రెడీగా స్టార్ట్ అయ్యి 2 డేస్ అయ్యాయి. మరి ఆ వింటర్ సెషన్స్ యొక్క ప్రత్యేకత ఏంటి, అసలు పార్లమెంట్ సమావేశాలు ఏ విధంగా జరుగుతాయి, పార్లమెంట్లో ఉపయోగించేటువంటి టెర్మినాలజీ ఏంటి, సో ఈసారి మనకి శీతాకాల సమావేశాలు ఎందుకు ఇంత వాడి వేడిగా ఉన్నాయి అనేటువంటి అంశాల్ని ఈ క్లాస్లో అనేది డిస్కషన్ చేయడం అనేది జరుగుతుంది. సో కరెంట్ పాలిటిక్స్ సంబంధించిన ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అండి ఇది. మనకి ఏ కరెంట్ పాలిటీ వచ్చినా కూడా కంపల్సరీగా మనం సబ్జెక్ట్తో అనేది లింకప్ చేసుకుంటూ అనేది మాట్లాడాలి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే శీతాకాల సమావేశాలు, ఈ సమావేశాల్లో సుమారుగా ప్రభుత్వం అనేది ఒక 14 బిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ 14 బిల్స్ని ఇంట్రడ్యూస్ చేస్తుంది. మరి ఏ బిల్లు ఎందుకు ఎంత ఇంపార్టెంట్ అనేది ఉంది. ఆల్రెడీగా నిర్మలా సీతారామన్ 2 బిల్స్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ అంశాన్ని మనం డిస్కషన్ చేయడం అనేది జరుగుతుంది. సో ముందుగా మనకి ఏంటి కరెంట్ పాలిటీలో ఉండేటువంటి ఈ అంశం యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది చూసుకున్నట్లయితే, సో అందులో ప్రధానంగా ఈ పదం మనకి గత 2 డేస్ బట్టి న్యూస్లో చాలా హైలైటెడ్ అనేది అవుతుంది ఈ పదం. సో ఆ పదాన్ని మీరు గమనించండి, సార్ అని పిలవడం జరుగుతుంది. సో సార్ అంటే ఏంటంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేసి అంటున్నాం. So special intensive revision అంటే మనకి ఆల్రెడీగా ఓటర్స్కి సంబంధించినటువంటి లిస్ట్లో చాలా మిస్టేక్స్ ఉన్నాయని ప్రభుత్వం అనేది గతంలో ఆ లిస్ట్ అనేది రివైజ్ చేయడం జరిగింది. సో రివైజ్ చేసినప్పుడు కూడా ఆ వాటర్ల జాబితాలో ఇంకాస్త లూప్ లైన్స్ అనేవి ఉన్నాయి. సో అటువంటి లూప్ లైన్స్ పైన చర్చించాలి అని సో మనకి అపోజిషన్లో ఉండేటువంటి పార్టీస్ అనేవి డిమాండ్ చేయడం జరుగుతుంది. అంటే ప్రధానంగా ఈ అంశము అనేది హైలైట్ అనేది అవుతుంది. అంతేకాకుండా మరొక అంశం ఏంటి అంటే, సో ఇటీవల కాలంలో మనకి ఢిల్లీ అనేటువంటిది, సో రెండు అంశాలు అనేవి ఇక్కడ మనకి ప్రధానంగా పార్లమెంట్లో డిస్కషన్ చేయడానికి ఆపోజిషన్లో ఉండేటువంటి పార్టీస్ అనేవి డిస్కషన్ చేస్తున్నాయి. ఒకటి ఏంటంటే రెడ్ ఫోర్ట్. సో రెడ్ ఫోర్ట్లో ఉండేటువంటి బాంబ్ బ్లాస్ట్ పైన డిస్కషన్ అనేది చేయాలి, national security point of view అనేటువంటి అంశం పైన. అదేవిధంగా ఢిల్లీలో రోజు రోజుకు కూడా ఎయిర్ పొల్యూషన్ అనేది పెరిగిపోతుంది. సో దీనికి సంబంధించిన అంశాలపైన డిస్కషన్ జరగాలి అని సో ఎవరు మనకి ఆపోజిట్ పార్టీలు అనేవి కోరుతూ ఉంటే, సో మనకి ప్రభుత్వం అనేది వారికి అనేది టైం ఇవ్వకుండా మనకేం చేస్తుందంటే పోస్ట్ పోన్ చేస్తుంది. కేవలం ఒకే ఒక అంశానికి సంబంధించి డిస్కషన్ అనేది జరుగుతుంది. ఆ అంశం ఏంటంటే వందే మాతరం యొక్క 150 ఇయర్స్ యొక్క వందే మాతరానికి 150 సంవత్సరాలు పూర్తయినటువంటి విషయం పైన మాత్రమే డిస్కషన్ అనేది కొనసాగుతుంది. అయితే ఇప్పుడు ఈ బడ్జెట్ సమావేశాలు మనకి ఎందుకు చెప్తున్నామంటే యాక్చువల్గా పార్లమెంట్ అనేది మనకి 3 టైమ్స్ అనేది బడ్జెట్ సెషన్స్ అనేది ప్రతి ఏడాది కూడా ఉండడం జరుగుతుంది. సో మొదట జరిగేటువంటి సెషన్స్ని మనం బడ్జెట్ సెషన్స్ అంటాం, సెకండ్ వన్ని మనం సమ్మర్ సెషన్స్ అంటాం, సో థర్డ్ వన్ని మనకి ఏమంటామంటే వింటర్ సెషన్స్ అని పిలవడం జరుగుతుంది. సో ఈ వింటర్ సెషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ వింటర్ సెషన్స్ 2025 అనేవి ఇప్పుడు జరుగుతున్నాయి. ఈ వింటర్ సెషన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే లోక్సభ, రాజ్యసభ రెండు కూడా డిసెంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 19వ తేదీ మధ్యలో ఈ సెషన్స్ అనేవి ఒక 15 సిట్టింగ్స్లో అనేవి జరగనున్నాయి. అంటే ఈ పాటికి ఆల్రెడీగా మొదలయ్యి 2 అనే సెషన్స్ అనేవి 2 డేస్ సెషన్స్ జరిగాయి. డిసెంబర్ 19 వరకు అనేవి ఈ సెషన్స్ జరుగుతున్నాయి. గుర్తుపెట్టుకోండి, ఈ 3 సెషన్స్లో కల్లా లాంగ్ టైమ్ సెషన్స్ ఏవి అంటే budget sessions, short time sessions ఏవి జరుగుతాయి అంటే వింటర్ సెషన్స్. అందుకే వింటర్ సెషన్స్ అనేవి డిసెంబర్ 1 నుండి 19 లోపలనే ముగిసిపోతాయని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మరొక అంశం ఏంటంటే ఈ వింటర్ సెషన్స్ని బేస్ చేసుకుంటూ సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్డీఏ గవర్నమెంట్ సుమారుగా ఒక 14 బిల్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ రోజు మన క్లాసు ఆ బిల్స్ ఏంటి, ఆ బిల్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం అనేది చేస్తున్నాం. సో అందులో మొదటి బిల్ ఏంటంటే అటామిక్ ఎనర్జీ బిల్ అని పిలవడం జరుగుతుంది. అటామిక్ ఎనర్జీ బిల్ అనేసి అంటాం మనం. సో ఈ అటామిక్ ఎనర్జీ బిల్ ఏదైతే ఉందో ఈ బిల్ యొక్క ప్రత్యేకత ఏంటి, అసలు ఎందుకు ఈ బిల్లును ప్రవేశపెడుతున్నారు అని మనం తెలుసుకోవాలి. So government of India importance ఇస్తున్నటువంటి ఈ సెషన్లో అత్యంత ఇంపార్టెంట్ బిల్ ఏదంటే అటామిక్ ఎనర్జీ బిల్ అండి. సో ఈ బిల్ దేనికోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రవేశపెడుతుందంటే మనకి ప్రైవేట్ సెక్టార్స్లో ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా అటామిక్ ఎనర్జీలోకి అనేది పెట్టుబడులు పెట్టే ఉద్దేశంతో ఈ బిల్లు అనేది సునాయాసాన్ని కల్పించడం జరుగుతుంది. సో చాలా అమెరికన్ కంపెనీలు ఈరోజు మనకి ఇండియాలో అటామిక్ ఎనర్జీ కంపెనీస్లో అనేది ఇన్వెస్ట్ చేయడానికి చాలా రెడీగా ఉన్నాయి. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బిల్ అనేది అత్యంత కీలకంగా మారనుంది. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టే 14 బిల్లుల్లో ఫస్ట్ బిల్ మనకి ఏంటంటే అటామిక్ ఎనర్జీ బిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్ ఏదైతే ఉంటుందో ఆ హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్కి సంబంధించినటువంటి బిల్.
సెకండ్ బిల్ ఏమంటున్నాం? హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి. సో హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్కి సంబంధించినటువంటి బిల్ అండి. సో ఈ బిల్లు యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఉన్నత విద్యా విధానంలో ఉండేటువంటి మార్పులను అనేది సూచిస్తుంది. హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉండేటువంటి చేంజెస్ కొన్ని చేస్తున్నారు. ఆ హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉండేటువంటి చేంజెస్ గురించి ప్రవేశపెట్టే బిల్లు ఏంటంటే హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్ బిల్ అనేసి అంటున్నాం. సో ఈ బిల్ అనేది రెండవ బిల్లుగా అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది. మొత్తం 14 బిల్లులో కొన్ని కీలకమైనటువంటి బిల్స్ గురించి మాత్రమే మనం డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి atomic energy bill, second one ఏంటంటే హయ్యర్ ఎడ్యుకేషన్ బిల్ అనేసి అంటున్నాం. అంతేకాకుండా ఇంకొక బిల్ ఏంటి అంటే మనకి ఐబీసీ అంటే ఈ యొక్క బ్యాంక్ రెప్షీ కోడ్ అనేసి ఒకటి ఉంటుంది ఐబీసీ మనకి. ఆ ఐబీసీ బిల్లు, దాంతో పాటు నేషనల్ హైవే యాక్ట్ బిల్ అనే దాన్ని కూడా ఒకటి ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో దీంతో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మణిపూర్ స్టేట్ ఏదైతే ఉందో ఆ మణిపూర్ స్టేట్కి సంబంధించినటువంటి జిఎస్టి అమెండ్మెంట్ బిల్ అనేది ఒకటి ప్రవేశపెట్టడం జరుగుతుంది. మణిపూర్ జిఎస్టి అమెండ్మెంట్ బిల్ అనేది కూడా ఒకటి ప్రవేశపెడుతుంది. మీకు డౌట్ రావచ్చు, సార్ అన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, కానీ ప్రత్యేకంగా మణిపూర్కి సంబంధించి జిఎస్టి బిల్ని ఎందుకు ప్రవేశపెడుతున్నారంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి మిత్రమా, మణిపూర్లో ప్రజెంట్ మనకి రాష్ట్రపతి యొక్క పరిపాలన అనేది కొనసాగుతుంది. సో రాష్ట్రపతి యొక్క పరిపాలన కొనసాగేటప్పుడు ఆ స్టేట్లో ఉండేటువంటి బిల్స్ పైన టోటల్ ఆధిపత్యం అనేది ఎవరికి ఉంటుందంటే కేంద్రానికి అనేది ఉంటుంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మణిపూర్ జిఎస్టి బిల్ ఏదైతే ఉందో ఆ మణిపూర్ జిఎస్టి బిల్ అమెండ్మెంట్ బిల్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇప్పుడు ప్రవేశపెడుతుంది ఈ పార్లమెంట్ సమావేశాల్లో. సో అందుకని మణిపూర్ జిఎస్టి బిల్ అనేది న్యూస్లోకి వచ్చింది. మణిపూర్ జిఎస్టి బిల్ న్యూస్లోకి రావడానికి కారణం ఏంటంటే మణిపూర్లో రాష్ట్రపతి పాలన అనేది కొనసాగుతుంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బిల్ అనేది న్యూస్లోకి రావటం అనేది జరిగిందని గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే సెంట్రల్ ఎక్సైజ్ బిల్ అనేసి అంటున్నాం. సెంట్రల్ ఎక్సైజ్ బిల్ ఏదైతే ఉందో ఈ సెంట్రల్ ఎక్సైజ్ బిల్ కూడా ఈ యొక్క శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెడుతున్నారు. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే టొబాకో ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన సెస్కి సంబంధించినటువంటి విషయాలపైన బిల్లు ఆల్రెడీగా నిర్మలా సీతారామన్ ఈ బిల్ని ప్రవేశపెట్టడం జరిగింది డిసెంబర్ 1వ తేదీన. కానీ సెంట్రల్ ఎక్సైజ్ బిల్ కూడా ప్రవేశపెడుతున్నారు. దీనికోసం ఎందుకంటే టొబాకో పాన్ మసాలాకు సంబంధించినటువంటి ఈ సెస్ సంబంధించినటువంటి విషయాలపైన కీలకంగా ఈ బిల్ అనేది ఒక దిక్సూచిగా అనేది నిలవనుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వన్ ఏంటంటే హెల్త్ సెక్యూరిటీ బిల్ అనేది ఒకటి ప్రవేశపెడుతున్నారు. Health security bill. So health security bill ఏదైతే ఉందో ఆ హెల్త్ సెక్యూరిటీ బిల్ 2025 అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది మనకి. ఈ హెల్త్ సెక్యూరిటీ బిల్ యొక్క ప్రధానమైన ఉద్దేశం కూడా ఏంటంటే ప్రజల యొక్క ఈ హానికరమైనటువంటి గూడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని తీసుకోవడం వల్ల ప్రజల యొక్క ఆరోగ్యం ఎంతవరకు భద్రత అనేది కల్పిస్తున్నారు అనేటువంటిది బిల్లో ఉంటుంది. ఇలా సుమారుగా ఒక ఇంపార్టెంట్ అయినటువంటి 14 బిల్స్, ఈ 14 బిల్స్ అనేవి మనకి ఈ సెషన్లో ప్రవేశపెడుతుంది ఎవరు అంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని గుర్తుపెట్టుకోవాలి.
సో ఇదండి ఈ పార్లమెంట్ సెషన్లో ఉండేటువంటి ప్రధానమైన అంశాలు. ఇప్పుడు మనం స్టాక్ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది చూసుకున్నట్లయితే మీకు తెలిసిందే, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నెంబర్ 85 క్లాజ్ 1 ప్రకారంగా భారత రాజ్యాంగంలో ఉండేటువంటి ఆర్టికల్ నెంబర్ 85 క్లాజ్ 1 ఏం చెప్తుందంటే పార్లమెంట్ యొక్క సెషన్స్ని కండక్ట్ చేసేది. సో పార్లమెంట్ యొక్క సెషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పార్లమెంట్ యొక్క సెషన్స్ని కండక్ట్ చేసేటువంటి అధికారం ఎవరికి ఉంటుందంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి అనేది ఉంటుంది. సో భారత రాష్ట్రపతి యొక్క అనుమతితో పార్లమెంట్ సెషన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ పార్లమెంట్ సెషన్స్ అనేది ఒక సెషన్కి మరొక సెషన్కి మధ్య 6 నెలలు కాల వ్యవధి అనేది మించకూడదని గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఒక సెషన్కి మరొక సెషన్కి 6 నెలల కాల వ్యవధి మించకూడదనే ఉద్దేశంతో భారతదేశం పాయింట్ ఆఫ్ వ్యూలో 3 సార్లు అనేది పార్లమెంట్ సమావేశాలు జరుగుతాయి. ఆ 3 సమావేశాలు ఏంటంటే ఒకటి బడ్జెట్ సెషన్స్ అంటాం, ఇక సెకండ్ వన్ చూసుకున్నట్లయితే సమ్మర్ సెషన్స్ అంటాం, 3 వింటర్ సెషన్స్ అని పిలవడం జరుగుతుంది. ఇలా 6 నెలల కాల వ్యవధి మించకూడదని భారత రాజ్యాంగంలో ఉంది కాబట్టి సో మనకి 3 రకాలైనటువంటి పార్లమెంటరీ సెషన్స్ అనేవి జరుగుతున్నాయని గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఈ యొక్క పార్లమెంట్ సెషన్స్ ఏవైతే ఉంటాయో ఆ పార్లమెంట్ సెషన్స్ అనేవి 2 సందర్భాల్లో ఎండింగ్ అనేది చేస్తారు. ఆర్టికల్ 85 క్లాజ్ 2 అనేది ఏం చెప్తుందంటే పార్లమెంట్ సెషన్స్ యొక్క ఎండింగ్ గురించి అనేది చెప్తుంది. సో పార్లమెంటు 2 సందర్భాల్లో మాత్రమే ఎండ్ చేస్తారు. ఏంటి అంటే ఒకటి ప్రోరోగ్ అనేసి అంటున్నాం, రెండోది ఏంటంటే డిజాల్వేషన్ అనేసి అంటాం మనం. రెండోది ఏంటంటే డిజాల్వేషన్ అంటే లోక్సభ రద్దయినప్పుడు లోక్సభని వాయిదా వేయడం. ఈ రెండు అధికారాలు ఎవరికి ఉన్నాయంటే మరలా ప్రెసిడెంట్కి ఉన్నాయి. లోక్సభని దీర్ఘకాలం పాటు వాయిదా వేసే అధికారం ఏమంటారంటే ప్రోరోగ్ అంటారు. లోక్సభని రద్దు చేసే అధికారం కూడా భారత రాష్ట్రపతికి అనేది ఉంది. ఏ ఆర్టికల్ ప్రకారంగా ఉందంటే ఆర్టికల్ 85 క్లాజ్ 2 ప్రకారంగా ఉంది. అదేవిధంగా పార్లమెంట్ సమావేశాల్లో మొదటి సమావేశంగా దేన్ని చెప్తామంటే బడ్జెట్ సమావేశాన్ని చెప్తాం. అయితే ఈ బడ్జెట్ సమావేశం ఏదైతే ఉందో ఈ బడ్జెట్ సమావేశం ద్వారా మొట్టమొదటిసారిగా ప్రారంభ సమావేశాన్ని ఎవరు ప్రారంభిస్తారంటే రాష్ట్రపతి. అంటే రాష్ట్రపతి ప్రారంభ స్పీచ్ అనేది ప్రారంభిస్తారు. ఆ రాష్ట్రపతి యొక్క ప్రారంభ స్పీచ్ అనేది కంపల్సరీగా మెజారిటీ అనేది రావాలి. మెజారిటీ వస్తేనే సో సభలో ఉండేటువంటి ఆ యొక్క ప్రభుత్వం కొనసాగుతుంది లేదా రద్దు అవుతుంది అంటారు. సో ఇట్లా మనకేంటంటే మనకి 85 క్లాజ్ 2 ఏం చెప్తుందంటే ప్రోరోగ్ అండ్ డిజాల్వేషన్ చేసేటువంటి అధికారం ఎవరికి ఉంటుందంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి అనేది ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఒక సమావేశానికి మరొక సమావేశానికి మధ్య ఉండేటువంటి ఖాళీ ప్రాంతాన్ని అంటే కొంత టైం అనేది ఉంటుంది కదా. ఇప్పుడు ఎప్పుడో బడ్జెట్ సమావేశాలు జరిగాయి లేదా ఎప్పుడో మనకి సమ్మర్ సెషన్ జరిగాయి, ఇప్పుడు వింటర్ సెషన్. ఈ సమావేశాలకి మధ్య మధ్య గ్యాప్ ఉంటాయి కదా, ఆ గ్యాప్ని ఏమని పిలుస్తారంటే రిసీస్ అని పిలవడం జరుగుతుంది. పార్లమెంట్ యొక్క టెర్మినాలజీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో ప్రోరోగ్ అంటే ఏంటి, అదేవిధంగా డిజాల్వేషన్ అంటే ఏంటి, రిసీషన్ అంటే ఏంటి, ఓట్ ఆన్ అకౌంట్ ఏంటి, ఇటువంటి పార్లమెంట్ టెర్మినాలజీ పైన కూడా మనకి ప్రశ్నలు అడిగే అవకాశం అనేది ఉంటుంది. సో ఇది మనకి పార్లమెంట్కి సంబంధించినటువంటి ఒక బడ్జెట్ సంబంధించినటువంటి ఒక సెషన్, బడ్జెట్ సమావేశాలకు సంబంధించి, శీతాకాల సమావేశాలకు సంబంధించి. సో ఈ క్లాస్ అనేది శీతాకాల సమావేశాల్లో ప్రభుత్వం ఏ ఏ బిల్స్ అనేది ప్రవేశపెడుతుంది అనే కాన్సెప్ట్ మీద మనం వీడియో చేయడం అనేది జరిగింది. సో ఇది ఈ క్లాస్ మనకి. So thank you for all.